హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు మీ దగ్గరికి తీసుకొచ్చింది ఏంటంటే కారం చుట్టలు అండి. సో కొందరు జంతికలు అంటారు, కొందరు కారం చుట్టలు అంటారు. సో అందుకోసమే నేను టైటిల్ అయితే రెండు అని పెట్టాను. సో ఒకరికి ఎవరికైనా అర్థం కాని వాళ్ళు ఇంకొక టైటిల్ లాగా చూస్తారు అని జంతికలను పెట్టాను అండ్ కారం చుట్టలని పెట్టాను. సో ఈ ప్రాసెస్ ఎలా చేసుకోవాలి, ఎలా చేసుకుంటే కరకరలాడతాయి అనేది నేనైతే వీడియోలో అయితే చెప్తానండి. ఫస్ట్ దానికంటే ముందు ఒక చిన్న రిక్వెస్టింగ్ అండి, ఎవరైతే కొత్తగా నా ఛానల్ అయితే చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ నేనైతే బియ్యం పిండి అనేది తీసుకున్నానండి. సో ఈ బియ్యం పిండిలో మనం కొన్ని ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేసుకోవాలి. సో ఫస్ట్ బియ్యం పిండి అయితే తీసుకున్నాను. అందులో హాఫ్ శనగపిండి అయితే యాడ్ చేసుకుంటున్నాను. సో శనగపిండి కూడా యాడ్ చేసుకున్నాక ఇందులో మనము నువ్వులు అయితే యాడ్ చేసుకుంటున్నాము. నువ్వులు కూడా బాగా యాడ్ చేసుకోండి, మరి కొన్ని అయితే యాడ్ చేసుకోకండి, కొంచెం అయితే బాగానే యాడ్ చేసుకోండి. సో నేను ఇక్కడైతే నువ్వులు అయితే బాగానే యాడ్ చేసుకున్నాను. దాని తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఇందులో యాడ్ చేసుకుంటున్నానండి. నెక్స్ట్ 1 స్పూన్ ఆఫ్ పసుపు అనేది ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను. సో మెజర్మెంట్స్ అయితే ఇవే వేసుకోండి, సో టేస్ట్ అయితే బాగా వస్తుంది. అండ్ ఇందులో వాము కూడా యాడ్ చేస్తున్నానండి. వాము కూడా డైజెషన్ కోసం అన్నట్టు. సో కొద్దిగా అయితే యాడ్ చేసుకోండి. సో వాము వేసుకుంటే చాలా మంచిది. దాని తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆఫ్ కారం అనేది వేసుకుంటున్నానండి. సో 1 టేబుల్ స్పూన్ మాత్రమే యాడ్ చేసుకున్నాను నేను ఇక్కడ. నెక్స్ట్ వచ్చేసి 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ సాల్ట్ అనేది నేను ఇక్కడ యాడ్ చేస్తున్నానండి. సో నేనైతే పిండి కొద్దిగా ఎక్కువనే తీసుకున్నాను, అందుకోసమే నేను 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ సాల్ట్ అనేది ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను. సో అన్ని ఇంగ్రీడియంట్స్ అనేది ఇందులో యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. ఫస్ట్ అనేది వాటర్ అనేది యాడ్ చేయకముందే బాగా కలుపుకోవాలి. అన్నిటికీ నీట్గా మిక్సప్ చేసుకున్న తర్వాతే వాటర్ అనేది కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోవాలి. సో ఇప్పుడైతే నేను వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను. సో ఒకేసారి వాటర్ అనేది యాడ్ చేయట్లేదండి, కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వాటర్ అనేది ఇక్కడ యాడ్ చేస్తూ కలుపుకుంటున్నాను. సో మీరు కూడా సేమ్ కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూనే కలుపుకోండి. సో ఇలా కలుపుతూ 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 ఉండాలండి. ఒకేసారి అంతా కలిపేసినామని అనుకోండి, బిచ్చ బిచ్చగా లేకపోతే కొద్దిగా ఎక్కువ వాటర్ అవ్వడము, గట్టిగా అవ్వడము అలా జరుగుతుంది. సో అందుకోసమే కొద్ది కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేస్తూ నేను ఏ విధంగా అయితే కలిపి చూపిస్తున్నానో వీడియోలో ఆ విధంగా మాత్రమే కలుపుకోండి. ఎందుకంటే మినిమం కలుపుకోవడంలోనే ఉంటుందండి. సో ఒక 10 to 15 minutes దాకా బాగా కలుపుకుంటూనే ఉండాలి. సో నేను ఏ విధంగా అయితే చూపిస్తున్నానో సేమ్ ప్రాసెస్లోనే కలుపుకోండి.
కలుపుకున్నాక ఒక సైడ్ అయితే పెట్టుకోండి. కొద్దిగా 2-3 చుక్కలు అనేది వాటర్ అనేది పైన పెట్టండి. అది బాగా నానుతుంది. సో అందుకోసమే ఒక 5 మినిట్స్ అయితే పక్కన ఉంచాను. సో 5 మినిట్స్ తర్వాత ఇప్పుడైతే ఒక ప్యాన్ పెట్టుకున్నానండి. ప్యాన్ పెట్టేసుకొని అందులో ఆయిల్ అయితే పోసుకుంటున్నాను. సో ఆయిల్ పోసుకున్న తర్వాత అది ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలి. సో అది హీట్ అయ్యాక మనం అందులో యాడ్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఏ విధంగా అయితే నేను వీడియోలో చూపిస్తున్నానో ఆ విధంగా కొద్దిగా పిండి మాత్రమే తీసుకోండి, అంత అయితే తీసుకోకండి. ఏదైతే మనము ఇప్పుడు కారాలు అనేది ప్యాన్లో వేస్తామో ఆ పిండి మాత్రమే తీసుకుంటున్నాను. సో ఏ విధంగా అయితే కలిపి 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 తీసుకుంటున్నానో సేమ్ ప్రాసెస్లో అయితే బాగా మిక్స్ చేసుకొని నీట్గా వాటర్ అంటించుకుంటూ అలానే చేసుకోవాలండి. అప్పుడైతేనే కారాలు అనేది ఈజీగా ప్యాన్లో పడతాయి. లేదంటే చాలా గట్టిగా అయిపోవడము, లేకపోతే సరిగా రాకపోవడము అలా ఉంటుంది. సో ఈ ప్రాసెస్ నేను ఏదైతే వీడియోలో చూపిస్తున్నానో సేమ్ ప్రాసెస్ లూజ్ లూజ్గా వేసుకున్నారంటే కారాలు అనేది చాలా చాలా కరకరలాడతాయండి. సో ఫస్ట్ అనేది తీసుకొని మనం దాన్ని ప్రెస్ చేస్తూ కారం చుట్టలని వేసుకోవాలండి. సో అలాగా ప్యాన్లో ఎంత అయితే పడుతుందో క్వాంటిటీ అన్ని కారం చుట్టలు అయితే వేసుకోవచ్చండి. నేను ఇక్కడ అట్ ఏ టైం అయితే 3 కారం చుట్టలు అయితే వేసుకున్నాను. గ్యాస్ అయితే ఫుల్గానే పెట్టుకోండి, తక్కువలో అయితే పెట్టుకోకండి. సో ఫుల్గానే పెట్టుకున్న తర్వాతకే వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు అయితే అలానే ఉంచండి. అప్పుడు మనకి కొంచెం ఎర్రగా అనేది వస్తుంది. దాని తర్వాత ఇంకో వన్ సైడ్ అనేది తిప్పుకుంటూ కారం చుట్టలు అనేది కాల్చుకోవాలండి. సో ఇవి ఎర్రగా వచ్చేదాకా అయితే కాల్చుకోవాలండి. పచ్చిగా ఉన్నప్పుడు అయితే తీసేయకూడదు. సో అటు ఇటు తిప్పుకుంటూ ఒక కలర్ అనేది ఎర్రగా అనేది రావాలి. సో ఇప్పుడు వీడియోలో వచ్చినట్టు, ఇప్పుడు వీడియోలో ఏదైతే చూపిస్తున్నానో ఆ కలర్ వచ్చేదాకా అయితే అటు ఇటు తిప్పుకోవాలండి. ఇప్పుడు నాకైతే పర్ఫెక్ట్గా అనిపించింది, అందుకోసమే నేనైతే తీసేస్తున్నాను. సో అందులో నుంచి తీసేసి ఒక బౌల్ అయితే వేసుకుంటున్నానండి. ఇంకా అంతే అండి. ఇలా ఇంకా ప్రతిసారి ఇంకో వాయి ఇంకో వాయి ఇంకో వాయి అనుకుంటా కారం చుట్టలు అనేది ప్రతిసారి మీ ప్యాన్లో పట్టినన్ని కారం చుట్టలు సేమ్ ఏదైతే ప్రాసెస్ అయితే చెప్పానో మీ పిండి ఎంతైతే క్వాంటిటీ అయితే కలుపుకున్నారో దాన్ని బట్టి కారం చుట్టలు అన్నీ ఇలా చేసుకోవాలండి. చూడండి, ఇన్ని కారం చుట్టలు అయితే నేనైతే తయారు చేసుకున్నాను. ప్రాసెస్ అయితే చాలా సింపుల్ అండి. నేను చెప్పినట్టు ప్రాసెస్ అయితే చేసుకున్నారనుకోండి, మీ కారం చుట్టలు అనేది కరకరకరలా ఆడతాయి. అసలు పిల్లలు కూడా చాలా చాలా బాగా తింటారు అన్నట్టు, చాలా టేస్ట్ కూడా ఉన్నాయి. సో ఒకసారి నేను చూపించిన ప్రాసెస్ మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి కంపల్సరీగా. సో మీకు కూడా బాగా నచ్చుతుంది. అంతే అండి, ఇంకా కారం చుట్టల ప్రాసెస్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో వన్ స్మాల్ రిక్వెస్టింగ్ అండి, ఎవరైతే కొత్తగా నా ఛానల్ని అయితే చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకండి. Thank you అందరికీ.